భారత ఉపరాష్ట్రపతికి శుభోదయం. ఒక బిల్లును పెండింగ్ పెట్టుకోదగ్గ కాలం యొక్క గడువు నిర్దేశిస్తూ సుప్రీంకోర్టు వారు ఒక ఆదేశం రాష్ట్రపతి విషయంలో జారీ చేస్తే అలా నిర్దేశించడం సాధ్యం కాదు అని భారత ఉపరాష్ట్రపతి బయటకు వచ్చి మాట్లాడారు. దాదాపుగా భారతదేశ చరిత్రలో తొలిసారి నిర్దేశించబడ్డ ఇలాంటి ఒక గడువు, ఒక ఆదేశం చాలా ఆవేదన కలిగించింది భారత ఉపరాష్ట్రపతి వారికి. తక్షణం స్పందించారు. సుప్రీంకోర్టు వారు దాదాపుగా రాజ్యాంగం వచ్చిన తర్వాత అమల్లోకి ఇలాంటి ఆదేశం ఇవ్వడం జరిగింది అంటే ఎంత ఆలోచించి ఇవ్వడం జరిగి ఉంటుందో ఆలోచించాలి. ఇంకా అనేక అంశాలపై కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండవచ్చు ఉండొచ్చు కాక. కానీ సుప్రీంకోర్టు వారు ఒక ఆదేశం ఇవ్వగానే అలా ఎలా ఇస్తారు, ఇవ్వడం సాధ్యం కాదు అని భారత ఉపరాష్ట్రపతి వారు అన్నారే. మరి రాష్ట్రపతి వారికి వచ్చిన ప్రశ్నలకు సమాధానం రావడం లేదు ప్రజలకి. దానిపై కూడా స్పందిస్తారు ఉపరాష్ట్రపతి. భారతదేశ గౌరవంపై, హుందాతనంపై జరిగిన అత్యాచారం హత్యతో సమానం అభయ ఘటనాన్ని నేను వేసిన ప్రశ్న, దీనికి సమాధానం రావాలని కోరిన ప్రశ్న ఇంతవరకు అట్లా అలా అలా ఉండిపోయింది. దానికి సమాధానం రావాల్సే ఉంది. ఇవ్వగలరా ఉపరాష్ట్రపతి దీనికి సమాధానం? రాష్ట్రపతి ఇచ్చినా పర్లేదు, మీరు ఇచ్చినా పర్లేదు. చివరికి ఒక మాట, సుప్రీంకోర్టు వారు ఒక ఆదేశం జారీ చేస్తే మీరు మాట్లాడగలిగారు. విసిగిపోయిన జనం చట్టం స్థానంలో ధర్మాన్ని ఆచరణలో పెట్టడానికి పూనుకుంటే సుప్రీంకోర్టు వారికి చెప్పినట్టు మీరు జనానికి చెప్పలేరు. ఇది చరిత్ర చెప్తున్న వాస్తవం. ప్రజలకు పాలకుల పట్ల ఉండే గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పాలకులదే. అభయ కలకాలం వర్ధిల్లును కాక.